కుసుమాంబ కాపురంబునకొచ్చి సంతానమునకై దుఃఖించగాను పుత్రకామేష్టి సల్పమని భాస్కరాచార్యుడు చెప్పి చేయించగాను పార్వతీదేవి సాక్షాత్కరించి ఇచ్చిన ఫలమును కుసుమాంబ భక్షించగాను వెంటనే గర్భవతి అయి కుసుమాంబ ఇరువురి బిడ్డలను ప్రసవించతాను. పుట్టిన బిడ్డలకు వాసవి విరూపాక్షుడని నామకరణము చేసినారు. దైవాంశ సంభూతమున్న బిడ్డలు క్రమక్రమముగా పెరిగి పెద్దవారైరి. రూపలావణ్యమైన వాసవాంబను చూచి విష్ణువర్ధన రాజు మోహించగాను పిమ్మట రాజు మోహాంధుడై వివాహరాయ భారము పంపగాను బాలనగరులు పోయి మహారాజుకు నీతి బోధనలు చేయగాను పెడచెవిని పెట్టి మహారాజు మూర్ఖ వాక్యములు పలుకగాను పవిత్ర వాసవాంబను మహారాజుకిచ్చి వివాహము చేయరాదనిరి. దురాత్ముడకు మహారాజుకిచ్చుట కంటే అగ్నిలో దుముకుదామనిరి. అందులకు 112 గోత్రమానులకు వయసులు ఒప్పక పారిపోయిరి. దుఃఖించుచున్న తల్లిదండ్రులకు వాసవి విశ్వరూపము చూపగాను గుండమ్ము ద్రవించి అగ్నిహోత్రం దాల్చి చుట్టూ చుట్టూ తిరిగిరి. గుండమ్ము చెంత వాసవాంబ నిలిచి మహారాజుకు శాపంబునిచ్చే. వాసవాంబతో వయసులందరూ కూడి గుండంబులందు భస్మమైరి. పిమ్మట విరూపాక్షునకు పట్టాభిషేకంబు చేసి సుఖంబుగా నుండిరి. రాజరాజేశ్వరి రావమ్మ శాంభవి ఆదిపరాశక్తి వేదమూర్తి కాత్యాయని గౌరి కౌమారి శాంభవి నీకెల్ల దయలేదు నిర్మలాంగి. మనస్సు ఒక్కటి నుంచి మర్మంబు నీవేను పేద సాధల యందు ప్రేమ కలిగి తలచు మాయమ్మ దన్వింపవన్నీ చరిత వైశ్యులను కాచి రక్షించు వైశ్యుల వాసవాంబ. ముత్యాల చీరతో ముక్కర టెక్కితో వీణల కస్తూరి రేఖతోడ సందీప్తి దండతో చల్లని చూపుతో మాణిక్య హారముల్ మహిమతోడ షోడశ కళలతో సొంపైన టీవీతో చెలువుగా మీరున్న చిలకతోడ పాపిటి బొట్టుతో బహువిధ రూపుతో కారుణ్య మహిమతో గర్మితోడ సురుల చోద్యంబు నుండిరి ఘనత మెరయ కాచి రక్షించు వయసుల వాసవాంబ. గుండంబు వద్దకు కులుకుతూ రాగాను కుతలంబులన్నీయో కురిగిపోయే. సుందరంబుతో ప్రభులు కొని రాగాను బ్రహ్మాండ బాండములు పగిలిపోయే. తలి రాకు బోనిని తల ఎత్తి చూచితే తారాబలం బెల్ల తల్లడిల్లే. ధరత్వమును చుట్టూ తిరుగుకొని రాగాను దిగ్దంతములు దిగులుబడియే. అంతరిక్షమంటూ అదిరిపోయే. సురులు కుసుమ వర్షం కురిపించినప్పుడు సురచిర వాసవాంబ వజ్ర మకుటాంబ జగదాంబ వాసవాంబ. ఒకటంటే ఒకటి కాదు, రెండంటే రెండు కాదు, మూడంటే మూడు కాదు, నాలుగంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఆరంటే ఆరు కాదు, ఏడంటే ఏడు కాదు, ఎనిమిదంటే ఎనిమిది కాదు, తొమ్మిదంటే తొమ్మిది కాదు, పదంటే దశావతారాలు, తొమ్మిదంటే నవగ్రహాలు, ఎనిమిదంటే అష్టదిక్పాలకులు, ఏడంటే సప్త ఋషులు, ఆరంటే షట్చక్రవర్తులు, ఐదంటే పంచపాండవులు, నాలుగంటే వేదములు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే సూర్యచంద్రులు, ఒకటంటే శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి
జై. బోలో వాసవి మాతా కీ జై. బోలో వాసవి మాతా కీ జై. బోలో వాసవి మాతా కీ జై.